ఎవడాడు?
చంటిగాడు సార్.
ఏంటంట?
మన కమిషనర్ గారి చెల్లెల్ని కెలికాడు, లవ్ ఎఫైర్.
అలాగా.
వాళ్ళు అనుకుంటున్నట్టు ఇది సెక్షువల్ అఫైర్ కాదు, పవిత్రమైన ప్రేమ. ఆ అమ్మాయిని నేనెంత ప్రేమించానో మీకు తెలియదు.
ఎరా, ఏం చేసావు కమిషనర్ గారి చెల్లిని? చెప్పరా, నీ లవ్ స్టోరీ చెప్తే మేం కూడా వింటాం కదా. ఏం పేరు ఆ పిల్ల పేరు?
Hey! Hey! Anjali! I love you! I love you!
I love you, Chanti! నాతో ఉంటావా? ప్రామిస్. నన్నే పెళ్లి చేసుకుంటావు కదా? Promise. You're an animal.
Yeah.
But I like animals. किधर मिला रे तू साले? I love you बोल రే, బోల్నా. నీకు భయం లేదా రే? నిన్నే, నీకు భయం లేదా?
ఉందే, నువ్వు దూరం అయిపోతావన్న భయం.
సార్.
Thank you.
ఉంటాను సార్.
కన్నమ్మా, కుర్రాడు ఎలా ఉన్నాడో చూడు.
చాలా బాగున్నాడండి. ఏం చేస్తుంటాడు?
Batting at ninety nine, waiting for century.
ఐపీఎల్లోనా?
I P S, encounter specialist. ఇప్పటిదాకా తొంభై తొమ్మిది మందిని లేపేశాడు. వందో వాడి కోసం వెయిటింగ్ అని చెప్తుంటానే, వాడే వీడు.
బాగున్నాడండి, చాలా బాగున్నాడు.
అంజలికి చూపించు.
అంజలి.
ఇంట్లో నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు.
అంజలి నన్ను పట్టుకుని అలా వెక్కి వెక్కి ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాను. మరుసటి రోజే ఎంగేజ్మెంట్ అని తెలిసిందే. అది కమిషనర్ ఇల్లని కూడా మర్చిపోయా. ఎవరైతే నాకేంటి, నాకు అంజలి ముఖ్యం. నా అంజలి నాకు కావాలి.
పట్టుకోండ్రా.
గుండెల్లో దిగాల్సిన బుల్లెట్ మిస్ అయి పక్కన తగిలింది. బతికా. కానీ ఆ జడ్జి ఊరుకోలేదు. రెండేళ్ల జైలు శిక్ష వేశాడు. నా బాధంతా ఒక్కటే, నేను లేకుండా అంజలి ఎలా బతుకుతుంది? ఆ ఆలోచనే తట్టుకోలేకపోతున్నాను.
ములాఖాత్.
సారీ, నా వల్లే నీకు ఇన్ని కష్టాలొచ్చాయి. నువ్వు నన్ను ఎంత ప్రేమించావో నాకు తెలుసు, కానీ నేను నీకు అబద్ధం చెప్పా. నిజమేంటంటే నేను ఇష్టపడే ఆ పెళ్లి చేసుకున్నాను.
ఏంటి?
నా లవ్ నువ్వే, కానీ ఇంట్లో మంచి సంబంధం తెచ్చేసరికి కాదనలేకపోయాను.
నాకెందుకు అలా చెప్పావు?
నీ ముందు నా క్యారెక్టర్ పాడవడం నాకు ఇష్టం లేక కొంచెం కన్నీళ్లతో అలా చెప్పేశా. నాకేం తెలుసు నువ్వు వచ్చి అంత పెద్ద గొడవ చేస్తావని. నీకిలా చెప్పా, మా ఆయనకి వేరేలా చెప్పా.
నువ్వు చెప్పింది నమ్మలేకపోతున్నాను. ఏమైనా సాక్రిఫైస్ చేస్తున్నావు నువ్వు?
సాక్రిఫైసా? చిచి, నేను చాలా క్లియర్గా ఉన్నా. నీకు క్లియర్ చేద్దామని వచ్చా. మళ్ళీ తర్వాత జైలు నుంచి వచ్చి గొడవ చేయకు. I'm happy with my life, understand? అసలే నా మొగుడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. టోక్ తెగ తిరుకు రావు కదా నువ్వు? ప్రామిస్.
ఆ క్షణం ప్రేమ మీద నాకు నమ్మకం పోయింది. ఇన్నాళ్ళు దీన్నా నేను ప్రేమించిందని నా మీద నాకే అసహ్యం వేసింది. అంజలి మీదే కాదు, అసలు ఆడోళ్ళంటేనే చిరాకొచ్చింది. ఆడది అంటే దెయ్యం అని ఫిక్స్ అయిపోయా. సార్, లేడీ కానిస్టేబుల్ ఎవరు పెట్టారు ఇక్కడ? ఎవరు పెట్టారు ఇక్కడ?
ఏంట్రా నీకేం ప్రాబ్లం?
ముందు దాన్ని బయటికి తోసేయండి సార్. వెయ్యి మంది మగాళ్ళు ఉన్నాం ఇక్కడ, సంకనాకిపోతాం.
ఏంట్రో ఏం మాట్లాడుతున్నావు?
వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు.
సార్, వెళ్ళమనండి సార్.
నువ్వు వెళ్ళమ్మా.
జైల్లో పిచ్చి పిచ్చిగా తిరిగేవాణ్ణి. అందరూ నన్ను చూసి మెంటల్ అనుకున్నారు.
ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే. ప్రియతమా నీవచట కుశలమా నే.
ఎన్నాళ్ళైందిరా నువ్వు వచ్చి?
నైన్ మంత్స్ అన్నా.
ఈ నైన్ మంత్స్లో నీ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడైనా నేను చూడ్డానికి వచ్చిందా?
రాలేదన్నా.
అది రాదురా, దానికి వేరే లెక్కలుంటాయి. అమ్మాయిలంతా మ్యాథమెటిక్స్, అబ్బాయిలంతా పోయట్రీ. నీ పోయట్రీ ఆపి అన్నీ మూసుకొని పడుకో.